కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించిన మన ప్రధాన ఉపాధ్యాయుడు భాస్కర్ రెడ్డి సార్ గారికి, అలాగే చైర్మన్, వైస్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఉపాధ్యాయునికి కూడా, అలాగే విద్యార్థులకు కూడా ఈరోజు అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి విద్యార్థి కూడా రేపు జరగబోయే ఇరవై ఒకటో తారీఖు జరగబోయే పరీక్షలకు అందరూ సంసిద్ధం కావాలని, మనము విద్యార్థి ప్రతి ఒక్కరు కూడా ఒక యుద్ధానికి పోయినట్టు ప్రశ్న పత్రాలు మనకు ఒక శత్రువులాగా చూసి దానిని జయించి విజయం సాధించాలని ప్రతి విద్యార్థికి కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రతి విద్యార్థి కూడా మొదటి స్థానంలో మన స్కూల్ పేరు నిలబెడితే మొట్టమొదటగా సంతోషించేది ఉపాధ్యాయుడు, తరువాత తల్లిదండ్రులు, తరువాత మేము, అలాగే మీ స్నేహితులు కూడా. ప్రతి విద్యార్థి కూడా ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. విద్యార్థి భయం లేకుండా ఇన్ని రోజులు చదివింది, తొమ్మిది సంవత్సరాలు చదివి పదవ సంవత్సరం ఎగ్జామ్ రాస్తున్నాం కాబట్టి ధైర్యంగా ప్రతిదీ గుర్తు చేసుకొని మంచిగా రాసి మంచి మార్కులు తెచ్చుకుంటే ఇక్కడ మన స్కూల్ మొదటి స్థానంలో ఉన్నవారికి నేను ప్రోత్సాహక బహుమతిగా పదివేల రూపాయలు, అలాగే రెండవ స్థానంలో ఉన్నవారికి, మూడవ స్థానంలో ఉన్న ప్రతి విద్యార్థి కూడా ఐదైదు వేల రూపాయలు ప్రోత్సాహక బహుమతి ఇస్తాను. ఎందుకంటే మేము వచ్చింది పేదరికం నుండి, నాకు విద్యార్థుల కష్టాలు తెలుసు. అలాగే ప్రతి విద్యార్థి కూడా మా దగ్గర డబ్బులు ఎక్కువ ఇవ్వడం లేదు, దయచేసి ఇది గమనించాలి. ప్రోత్సాహక బహుమతి మాత్రమే. ప్రతి విద్యార్థి కూడా పట్టుదలతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best విద్యార్థి.